Hello friends, welcome to my channel. మరి నేనైతే ఈరోజు ఓ అద్భుతమైన వీడియోతోనైతే మీ ముందుకైతే వచ్చేసాను. మరి ఆ వీడియో ఏంటంటే, విశాఖపట్నంలో శ్రీ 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 మరిడిమాంబ అనే అమ్మవారు కొలువై ఉన్నారు. ఆవిడ ఋషికొండ అనే ఓ ప్రాంతంలో ఓ రైట్ సైడ్ ఆవిడ టెంపుల్ అయితే ఉంది. బీచ్ రోడ్ నుంచి తిన్నంగా వెళ్ళిపోతే ఋషికొండ వైపు రైట్ సైడ్ ఈ టెంపుల్ అయితే కనిపిస్తుంది. మొదట్లో ఈ టెంపుల్ ఇంత ఆడంబరంగా ఉండేదైతే కాదు. అప్పుడు అమ్మవారి లోపల భాగం మాత్రమే ఉండేది. తరచుగా జనాలైతే ఉండేవారు కాదు. ఎప్పుడు కూడా ప్రశాంతంగా అసలు లైట్ కూడా ఉండేది కాదు. ఆమె మటుకి ఆమె అలా ఉండేది. అనుకోకుండా ఓ రోజు నేను అటువైపు దావున వెళ్తూ ఉండగా ఒకసారి అనుకోకుండా ఈ టెంపుల్ నాకు కంటపడింది. కంటపడిన తర్వాత వెళ్ళాలి అనిపించింది. నాకు ఇటువంటి అమ్మవార్లు ఒ- ఒంటరిగా ఉండే టెంపుల్స్ ఏవైనా కనిపిస్తే వెళ్ళాలి అనే ఆతృత, క్యూరియాసిటీ ఎక్కువ. అయితే ఆ విధంగా నేను ఈ అమ్మవారి టెంపుల్కి వెళ్ళడం జరిగింది. చాలాసార్లు నేను ఆ రూట్లో వెళ్ళినా మూసి ఉండేది. ఎవరు జనాలు ఉండేవారు కాదు. అసలు అమ్మవారిని ఎవరు పట్టించుకునేవారే కాదు. ఆ సమయంలో నేను ఒకరోజు ఆదివారం నాడు వెళ్తూ ఉండగా అక్కడ గుడి తలుపులు తెరుచుకొని ఉండడంతో అదృష్టం శాతం ఆ రోజు నేను నా నా బండి ఆ గుడి ఎదురుగా ఆగడం జరిగింది. వెంటనే ఆ తల్లిని దర్శించుకోవాలని చెప్పి ఆగ మేఘాల మీద వెళ్ళడం జరిగింది. వెళ్ళిన మరుక్షణం ఆ తల్లిని చూడగానే, ఆ గుడిలో అడుగు పెట్టగానే ఏదో తెలియని అనుభూతి నాలో కలిగింది. వాస్తవానికి ముందున అవేమీ లేవు ఆ తల్లికి. కేవలం ఆ మాత ఉండే అటువంటి ప్రాంతం ఒకటే చిన్నగా. అయితే వెళ్ళిన ఆ క్షణం ఆ తల్లి పాదాల మీద నా అరచేతులు పడి అమ్మవారికి దర్శించుకోవడం జరిగింది. జరిగిన వెంటనే నాకు తెలియకుండానే ఆ తల్లి ఉన్నది అన్న ఒక భావన అయితే నాకు కలిగి ఎన్నో పనులు, ఎన్నో అద్భుతాలు నాలో జరిగాయి. ఆ క్షణం నుంచి ఆ తల్లిని నేను మొక్కడం జరిగింది. నేనే కాకుండా నా తోటి స్నేహితులని కూడా చాలా మందిని నేను తీసుకెళ్లడం అయితే జరిగింది. అంతేకాకుండా ఆ తల్లి చాలా మహిమ గల ఆవిడని నేను తెలుసుకున్నాను. దాని తర్వాత ఈ అమ్మ ఈ అమ్మకి ఒక వెలుగులోకి రావాలని చెప్పి ఆ తల్లి కోసమే నేను మొక్కుకోవడం, కోరుకోవడం జరిగింది. ఏమైందో తెలీదు. ఆ ఒక్క ప్రతిష్ఠించిన పెద్దలకి ఆ తల్లి దూరిందో ఏమో, మొత్తానికైతే ఆ అమ్మవారి ఒక గుడి అయితే పూర్తిగా ఈ విధంగా ఉంది. ఇప్పుడు మీకు చూపించే విధంగా మంచిగా గేట్లు వచ్చాయి. ఆ తల్లికి అందమైన గుడి అయితే ఏర్పడింది. మరి ఈ గుడిని అయితే మూసే టైం అయ్యింది. So bye friends.